హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu.
మనం ఈరోజు బీరకాయలో పాలు పోసి ఎలా వండాలో చూపిస్తానండి. అలాగే ఈ కర్రీ డెలివరీ వాళ్ళకైనా లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైనా ఈ కర్రీ బాగా యూజ్ అవుతుంది. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా బాండీ పెట్టుకొని two tablespoons oil add చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను జీలకర్ర, వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగాక క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు నాలుగు, అలాగే ఒకటి ఎండుమిరపకాయ కూడా యాడ్ చేసుకొని కొంచెం దోరగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒకటి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలాగా తిప్పుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ బీరకాయలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. కొంచెం కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. బీరకాయ బాగా ఉడికిపోయి మొత్తం నీరంతా పైకి వచ్చేసింది. ఆ నీరంతా ఇనికిపోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. చేసి చూద్దామండి. బీరకాయలో నీరంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఈ కర్రీకి కారం ఎక్కువ పట్టదు, చూసి వేసుకోండి. అలాగే ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో చూసుకొని వే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాసు కాచుకున్న పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలల్లో బీరకాయ బాగా ఉడకాలి. బాగా ఉడికి దగ్గరగా వచ్చేయాలండి. చూసారా, మొత్తం ఉడికిపోయి బీరకాయ దగ్గరగా వచ్చేసింది. సో మెల్లిగా నూనె కూడా అంతా పైకి వచ్చేసిందండి. సో కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనము డిష్ అవుట్ చేసుకుందాము. సరే, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా అయిపోయే కర్రీ రెడీ అయిపోయిందండి. బీరకాయ అనేది చాలా హెల్దీ రెసిపీ. అందులో స్పైసెస్ లేకుండా చాలా సాఫ్ట్గా నీట్గా రెడీ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.